నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాలా, ఊరు వాడా రంగులతో పండగ జరపాలా. నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాలా, ఊరు వాడా రంగులతో పండగ జరపాలా. మబ్బుల్లో తారలే బాజా మోగించాలా, పున్నమిలో చంద్రుడే సింహాసనమవ్వాలా. దేవుడిలా పవర్ స్టారుకే పవర్ ఫుల్ గా హారతులిచ్చి బర్త్డే జరపాలా. ధన తందరువుల్లో మోత మోగాల, జన జన జనసేన జెండా ఎగరాల. ధన తందరువుల్లో మోత మోగాల, జన జన జనసేన జెండా ఎగరాల. నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాల, ఊరు వాడా రంగులతో పండగ జరపాలా. జనమే మనమని నువ్విలా జనజాతర యాత్రను చేస్తుంటే ఆకాశమైన హరివిల్లు నివ్వదా యుద్ధం చేయమంటూ న్యాయం ధర్మం బలముగా నువ్వు ముందుకు కదిలిపోతుంటే ఈ పుడమి తల్లి నీ వెన్ను తట్టదా గన్నై కదలమంటూ పేదల ఆశల ఆకాశంలో సూర్యుడులా నువ్వు ఉదయించు.
అందరం కలిసి ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించే దిశగా మన లక్ష్యం ఉండాలని మీరు మీలో ఎవరికి కూడా మన మూడు పార్టీల్లో కూడా ఎవరికి పొరపక్షాలు ఉండకూడదు. ఒకరిని పోస్టులు పెట్టినప్పుడు వ్యతిరేకంగా ఒక పార్టీ మీద ఇంకో పార్టీ పెట్టుకోకుండా, ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేక రకాలుగా ట్రై చేస్తూ ఉంటారు మనలో మనకి గొడవలు పెడతానికి. దానికి దూరంగా ఉండేటట్టు మీ అందరూ ఉండాలని కోరుకుంటూ మనందరం ఐక్యతతో ఈ వైఎస్ఆర్సీపీని ఓడించాలని మనస్ఫూర్తిగా కోరుకోడు. గ్రామంలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో మన ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా మన గ్రామంలో కూర్చొని రేపు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఏర్పడే ప్రభుత్వంలో ప్రతి దాన్ని కూడా గ్రామ పెద్దలు అందరి సమక్షంలో కూర్చొని ప్రతి కార్యక్రమాన్ని కూడా నెరవేర్చే దిశగా మన ప్రయత్నం ఉందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ముప్పర్తిపాడు గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఐక్యత, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఐక్యత, జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఐక్యత. అల్లా ఏపీ, Hello A P, hello A P.
ఉద్యానవనంలో ఉద్యమములకై జన్మించు, ఆకలి కడుపులో రగిలిన మంటల నిప్పు కనికవై ప్రశ్నించు, కరువు సీమలో నెర్రలు బారిన ఎర్ర నేలవై ఎదురించు, శ్రామికుల రక్తముడికించు, పోరాట బాట పట్టించు, పాలకుల వెన్ను వణికించు, పేదోడి బ్రతుకు వెలిగించు, నూతన చరితకు రేపటి భవితకు వేగు చుక్కవు నువ్వే, చెరిగిపో నీకు నవ్వే. తన దంతరువుల్లో మోత మోగాల జన జన జనసేన జెండా ఎగరాల, తన దంతరువుల్లో మోత మోగాల జన జన జనసేన జెండా ఎగరాల.